100 కోట్ల భారతీయుల కల అయోధ్య రామమందిర చారిత్రాత్మక ఘట్టం ఈరోజు పూర్తయిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఆ కార్యక్రమం పూర్తయి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తున్నటువంటి నేపథ్యంలో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. అయోధ్య రామ మందిరానికి సంబంధించి గతంలో జరిగినటువంటి గొడవ కావచ్చు, అలాగే బాబ్రీ మసీద్ కూల్చివేత కావచ్చు, వీటన్నిటి మీద దాదాపుగా గత 25 ఏళ్ల పైగా సుప్రీంకోర్టులో కేసు ఉండి గత ఏడాది సుప్రీంకోర్టు అయోధ్య రామ మందిర ఆ వివాదాస్పద స్థలం ఏదైతే ఉందో, బాబ్రీ మసీద్ కూల్చివేసినటువంటి స్థలం ఏదైతే ఉందో అది రామ్లల్లాకు చెందుతుంది. అలాగే అక్కడ అయోధ్య రామాలయం నిర్మించాలి అని చెప్పి అయోధ్య రామ మందిర ట్రస్ట్కి అప్పగించడం అనేది తెలిసిందే. అలాగే బాబ్రీ మసీదును సంబంధించినటువంటి విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని రామ్లల్లాకి పక్కనే ఉన్నటువంటి సున్నీ వక్ఫ్ బోర్డు స్థలానికి సంబంధించి 5 ఎకరాలు కేటాయించాలి, అక్కడ మసీదు నిర్మాణం చేయాలి అన్నటువంటి విషయాన్ని కూడా సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు కాస్త కీలకంగా మారాయి. దీన్ని ఇతర రాజకీయ నాయకులు, దేశ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనేది అర్థం కావాల్సి ఉంది. అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ట్విట్టర్లో ఎలా ఉన్నాయంటే, అయోధ్య రామ మందిర పూజ జరిగిన తర్వాత బాబ్రీ మసీద్ అయోధ్య చరిత్రలో ఖచ్చితంగా అక్కడే ఉండి తీరుతుంది. ఆ ఘటన ఎప్పటికీ తుడిచిపెట్టుకుపోదు. మసీదు అక్కడ ఉండేది, ఉంది, ఉంటుంది అంటూ ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇతరత్ర రాజకీయ నాయకులు, బీజేపీ వాళ్ళు, అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళందరూ ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే గతంలో కూడా చూసాం, మసీదు కింద అయోధ్య రామ మందిరం ఉండేది అని చెప్పి చారిత్రక ఆనవాళ్ళు కూడా అక్కడ ఉన్నాయని చెప్పి పురాతత్వ శాస్త్రవేత్తలు అక్కడ తవ్వకాలు జరిపి నిర్ధారించడం, దానికి తర్వాతే అనేక కోర్టు తీర్పులు వెలువడడం, చివరికి మొత్తం అన్నీ తుడిచిపెట్టుకుపోయి పూర్తిగా ఆ స్థలం అయోధ్య రామ మందిరానిదే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, ఈరోజు చారిత్రాత్మక ఘట్టంగా అక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరగడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రాజకీయంగా ఏ విధమైనటువంటి సంచలనాలు రేగుతాయి, ఎవరు ఏ విధంగా దీని మీద స్పందిస్తారో అన్న విషయం వేచి చూడాల్సిందే.